పంతొమ్మిది వందల తొంభై ఐదులో బొంబాయి విడుదలై ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని నమోదు చేయడమే కాదు, విమర్శకులు సైతం మెప్పించింది. ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్ గా పనిచేసిన రాజీవ్ మీనన్ తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బొంబాయి లాంటి సినిమాని ఇప్పుడు తీయడం సాధ్యమయ్యే పని కాదు. అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. ప్రజలు తీసుకునే నిర్ణయాలు బలంగా ఉంటాయి. మతం అనేది పెద్ద సమస్య అవుతుంది. బొంబాయి లాంటి సినిమా ఇప్పుడు తీసి దాన్ని విడుదల చేస్తే ఎన్ని థియేటర్లు తగలబడిపోతాయో లెక్క పెట్టలేం. ఉరికే చిలక చిత్రీకరణ నేపథ్యాన్ని కూడా రాజీవ్ మీనన్ ఈ సందర్భంగా పంచుకున్నారు. అందులో భాగంగా Manisha Koirala పైన వేసుకున్న డ్రెస్ యాంకర్ కు చిక్కుకుపోయి ఇది చిరిగిపోతుంది. ఆ తర్వాత అందమైన నీలిరంగు డ్రెస్ కనిపిస్తుంది. పాట మొత్తం హీరోయిన్ ఒకే డ్రెస్ కనిపించడం బోరింగ్ గా ఉంటుంది కదా. హీరో హీరోయిన్ల మధ్య ప్రణయం నేపథ్యంగా అసలు డాన్స్ మాస్టర్ అవసరం లేకుండా ఈ పాటను తీసాం. ఇక క్లైమాక్స్ లో వచ్చే దాడులు, హింసాత్మక సన్నివేశాలను చూస్తున్నప్పుడు ప్రేక్షకులకు గుండెలు హత్తుకునేలా ఏదైనా మెలోడీని క్రియేట్ చేయాలని దర్శకుడు Mani Ratnam సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ సూచించారు. హింసతో కూడిన సన్నివేశాల్లో నేపథ్య సంగీతం వాటి తీవ్రతను తెలియజేసేలా ఉండాలి. అందుకు డ్రమ్స్, వైలిన్ వాడకూడదు అని అన్నారు. ముఖ్యంగా బిడ్డ కోసం తల్లి వెతుకుతున్న సన్నివేశం మరింత భావోద్వేగాన్ని పంచుతుంది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.